హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ srivlogs. ఆషాఢ మాసంలో తెలంగాణలో బోనాల పండుగలు చూశారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా సంబరంగా జరుపుకున్నారు కదా. అయితే ఈ బోనాల పండుగ అయిన మరుసటి రోజే palarambandi ఉత్సవాలు మరింత ఘనంగా జరుపుకుంటారు. అయితే ఎప్పట్లాగానే మా కాలనీలో కూడా ఈ palarambandi ఉత్సవాల్ని చాలా ఘనంగా జరుపుకున్నారండోయ్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ఉత్సవాల్ని ఎలా జరుపుకున్నారో మీరే చూసేసేయండి. ఇక్కడ చూసారుగా ఫ్రెండ్స్, కాలనీ మొత్తం విద్యుత్ దీపాల కాంతులతో, లైవ్ ఎల్ఈడి స్క్రీన్స్తో, డీజే సౌండ్స్తో, డప్పుల చప్పుళ్లతో, పోతురాజుల విన్యాసాలతో, కుర్రకారులు హోరెత్తించే డ్యాన్సులతో ఆ అమ్మవారు palarambandi ఊరేగింపు చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసిన విధంగా అమ్మవారు ఊరేగింపు రథాన్ని నాలుగు గొర్రెపోతుల మీదుగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూసారా, అమ్మవారి రథాన్ని పూలతో, విద్యుత్ దీపాలతో చక్కగా అలంకరించి అమ్మవారికి దీపధూప నైవేద్యాలు సమర్పించి ఈ palarambandi ఊరేగింపుకైతే సిద్ధం చేస్తారు. అయితే మీకు అందరికీ తెలిసిందే కదా, ఈ palarambandi ఊరేగింపులో ముఖ్యమైన వాళ్ళు పోతురాజులు. పోతురాజులు లేనిదే ఈ ఊరేగింపే మొదలవదు. అందుకే ఇదిగోండి పోతురాజులైతే ఎంట్రీ అయిపోతున్నారు. ఈ విధంగా పోతురాజులు వచ్చాక అమ్మవారి రథం చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి దండం పెట్టుకుని వీళ్ళ విన్యాసాలు అయితే ప్రదర్శిస్తారు. నేనైతే ప్రతి సంవత్సరం ఈ palarambandi ఊరేగింపులో పోతురాజుల విన్యాసాలను అయితే బాగా ఎంజాయ్ చేస్తానండి. మరి మీరు కూడా ఈ వీడియోలో చూసి ఈ పోతురాజుల విన్యాసాలను, తీన్మార్ డ్యాన్సులను చూసి మీరు కూడా ఎంజాయ్ చేసేసేయండి.
చూసారుగా ఫ్రెండ్స్, పోతురాజుల విన్యాసాలు తీన్మార్ డ్యాన్స్లతో అందరినీ ఎంతలా అలరించారో. ఇక్కడ పోతురాజుల విన్యాసాలు చూసి కుర్రకారులంతా తన్మయత్వంతో మునిగిపోయి వీళ్ళు కూడా తీన్మార్ డ్యాన్స్ వేయటం అయితే మొదలుపెట్టారు. ఇంతటి కోలాహలంతో సంబరంగా సందడిగా ఈ విధంగా అమ్మవారి ఊరేగింపు రథాన్ని చూసి ఎంతో హ్యాపీగా అనిపించిందండి. ఒకవైపు డీజే మ్యూజిక్ అయితే ఇంకోవైపు దానికి పోటీగా డప్పుల మోత. అబ్బబ్బబ్బబ్బా, నిజంగా ఎంత ఎనర్జెటిక్గా ఈ డప్పులు మోయిస్తున్నారో మీరే చూసేసేయండి. ఇంతటి కోలాహలం, సందడి, సంబరంతో జరిగే ఊరేగింపునైతే నేను చాలా ఎంజాయ్ చేశానండి. మరి మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేశారనుకుంటాను. అయితే మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. జై బోలో మహంకాళి అమ్మవారికి జై.